Hi friends, welcome to Lakshmi YouTube channel. చూడండి, పిల్లల కోసం అని చెప్పేసి రాగి పిండి లడ్డు ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ తెల్ల నువ్వులు దూరగా వేయించుకోవాలా. అలాగే ఈ సైడ్ వచ్చేసి వాటర్లో బెల్లం వేసా, మరుగుతుంది. లైట్ తీగ పాకం వచ్చేంత వరకు మనం బెల్లం పాకం కాంచుకోవాలా. ఇవి వచ్చేసి గోల్డెన్ కలర్ వేయించుకుంటే బాగుంటాయి టేస్టు, లైట్ గోల్డ్ కలర్గా. నువ్వులు దూరగా వేయించిన తర్వాత నెయ్యి వేస్తున్నా. నెయ్యి నెయ్యి ఇలా నెయ్యి బాగా ఎర్రగా వేగిన తర్వాత చూడండి నెయ్యి ఎంత కరిగిపోయింది. రాగి పిండి ఇప్పుడు యాడ్ చేస్తున్నా నెయ్యిలో. మనం ఇలాగే సిమ్లో పెట్టుకొని రాగి పిండి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలా. మనం రాగి పిండి ఉంటలు కట్టకుండా ఇలా కలబెడుతూనే ఉండాలా, లో ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఇట్లా బాగా వేయించుకుంటానే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలా మనం, మాడిపోకుండా. మనం కొద్దిగా ఫ్లేవర్ కోసమని యాలక బుడ్డలు ఇలా మరిగే బెల్లం పాకలో వేసేయాల యాలక బుడ్డల పొడి. చూడండి, ఫైనల్గా రాయి పిండి బాగా ఏగిపోయింది. చూడండి, ఫైనల్గా రాయి పిండి బాగా ఏగిపోయింది. ఏగిపోయిన తర్వాత రాయి పిండి వేగిన తర్వాత తెల్ల నువ్వులు యాడ్ చేసాం. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదా అవి. చూడండి, అంతా ఇట్లా మిక్సీ చేసిన తర్వాత చూడండి ఇది బాగా మరిగింది కదా. బెల్లం యాలక వేసి లైట్ తీగ పాకం వచ్చేంత వరకు మరగనిచ్చా. ఇది కొద్ది కొద్దిగా తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలా సరిపడంత. మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, మాడిపోకుండా. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే పచ్చివాసన లేకుండా బాగా సెట్ అయిపోతుంది.
చూడండి ఎలా ప్రిపేర్ అయిపోయిందో. లాస్ట్ టైం ఫైనల్ కొద్దిగా వేసుకుందాం మనం, గట్టిగా కాకుండా. చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇది మనం లడ్డూలుగా చేసుకోవాలా కొద్దిగా గోరువెచ్చలుగా చల్లారే లోపల, ఎందుకంటే చాలా కాలిపోతుందండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడమే. చూడండి, ఇట్లా ఈ పిండి అంత వచ్చేసి మనము ఇట్లా ముద్దలు కట్టేసుకుంటే అయిపోయి అయిపోయిందండి రాగి వుంటలు. నచ్చినట్లయితే లైక్ ప్లీజ్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మా స్టైల్ రాగి వుంటలు.